హలో పిల్లలు, హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు ఈరోజు? ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకు తెలుసా? మిమ్మల్ని అందరినీ మళ్ళీ చూస్తున్నాను కదా, మీతో ఎంజాయ్ చేయాలి కదా ఈరోజు. మరి చేయాలా వద్దా? మీరు రెడీగా ఉన్నారా లేదా? రెడీగా ఉన్నారంటే ప్రేయర్తో ఈ కేఎఫ్సి ప్రోగ్రాన్ని, చిల్డ్రన్ హ్యాంగ్అవుట్ని స్టార్ట్ చేసుకుందాం. Are you ready? అబ్బా ఎంత బాగా చెప్పారు, నాకు అస్సలు వినపడలా. చాలా నీరసంగా ఉన్నారు, ఎవరు తినరాలేదు అనుకుంటా కదా. ఒక్కసారి మళ్ళీ are you ready? మన మధ్యలో ఉన్న దీపికకు వచ్చి ప్రార్థనతో కేఎఫ్సి ప్రోగ్రాన్ని స్టార్ట్ చేస్తారు.
ప్రార్థన. సకల ఆశీర్వాదాల కారణభూతుడా మా యేసయ్యా, నీ ఘనమైన శ్రేష్టమైన నామం బట్టి నీకు వెలలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. గత వారంలో తండ్రి నాయన కేఎఫ్సి అనే ప్రోగ్రాం తండ్రి ఘనంగా గొప్పగా జరిగించిన విధమును బట్టి నీకు వందనాలు. ఈ రెండో వారంలో కూడా ప్రభా సకాలంలో మా బిడ్డలందరినీ నడిపించిన విధమును బట్టి నీకు వందనాలయ్యా. ఈ దినంలో ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. దేని ద్వారా తండ్రి నాయన వాళ్ళతో మాట్లాడుకుంటున్నావు, తేటగా స్పష్టంగా మాట్లాడమని కోరుకుంటున్నాం నాయన. యాక్షన్ సాంగ్స్ ద్వారా, గేమ్స్ ద్వారా, కథల ద్వారా ప్రభా మా బిడ్డల ప్రభా నీకు ఇంకా దగ్గర అవ్వడానికి నీ కృప దయచేయండి. ఈ రెండో వారం కూడా ఘనంగా గొప్పగా జరిగించమని కోరుకుంటున్నాం నాయన. అయ్యా తెలియని తెలుసుకునే కృప దయచేయండి. సకాలంలో అనేక మంది నడిపించి నామనికి మహిమకరంగా ఈ కేఎఫ్సీని అధికంగా అభివృద్ధి చేయమని, నామనికి మహిమ తెచ్చుకోమని ఏసునామం అడిగి వేడుకొని స్తుతించి ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
అస్సలు ఎంత పెద్దగా చెప్పారు తెలుసా మీరు, నాకు అస్సలు వినపడలా. పెద్దగా రెండు చేతులు ఎత్తి ఆమేన్ అని చెప్దామా? ఆమేన్. మీరందరు ఇక్కడ ఆమేన్ చెప్తే మీ ఇంట్లో మీ పేరెంట్స్కి వినపడాలి. మళ్ళీ చెప్దామా? ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరు కూర్చుందాం, అందరం కూర్చుందాం ఒకసారి. పోయిన వారం మనం ఏమి యాక్షన్ సాంగ్ నేర్చుకున్నాం? ఏ దేవా ఓ దేవా మన్నే తీసి ఎవరిని చూసి చేశారు మనల్ని? మనం చేశారా? ఆదమ్మ అవ్వని చేశారా? ఎవరిని చేశారు? పాడదాం ఒకసారి, చెప్దామా? ఓ దేవా మన్నే తీసి చక్కనైనా ఎవరిని చూసి? చెప్పట్లేదు మీరు.
ఎవరిని చూసి? ఏసయ్యని చూసి. ఎవరిని చేశారు? మనం చేశారు. ఒకసారి మళ్ళీ చెప్దాం. ఓ దేవా మన్నే తీసి చక్కనైనా నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. భలే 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 భలే, ఇది మాత్రం బాగా చెప్తున్నారు. ఓ దేవా మన్నే తీసి చక్కనైనా నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఈ ఇదంతా లాస్ట్ వీక్ వచ్చిన వాళ్ళకి తెలుసు, మరి ఈరోజు వచ్చిన వాళ్ళకి తెలియదు కదా. తెలుసా తెలీదా? తెలియనప్పుడు మనం లాస్ట్ వీక్ వచ్చిన వాళ్ళు మనం నేర్పించాలి కదా, వాళ్ళకి నేర్పించాలా వద్దా? మరి ఒక్కసారి వస్తారా మీరు? పైకి వస్తారా? రండి, అందరు నుంచుందాం. నుంచొని పోయిన వారం నేర్పించిన యాక్షన్ సాంగ్ ఒకసారి వేద్దాం. తర్వాత ఈరోజు కొత్త యాక్షన్ సాంగ్ నేర్చుకుందాం, ఓకేనా? నుంచోండి, అందరూ నుంచోండి, రండి. లాస్ట్ వీక్ వచ్చిన వాళ్ళు పైకి రండి. ఓ దేవా మన్నే తీసి నేర్చుకున్నారు కదా, మీరు రెడీగా ఉన్నారా వేయడానికి? రెడీగా ఉన్నారా? ఒక్కసారి are you ready చెప్పండి. Are you ready? Are you ready? అస్సలు వినిపించలే నాకు, మళ్ళీ చెప్దాం. Are you ready? Start చేస్తున్నాం మరి.
ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఓ బల్లె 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 బల్లె. ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగనైతినయా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయా, జీవాత్మ నాలో నింపగనే జీవిగనైతినయా. బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా చేశావు. బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా హల్లెలూయా నీకే చేస్తాను. బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా చేశావు. బల్లె బల్లె బల్లెగా బల్లె బల్లె బల్లెగా హల్లెలూయా నీకే చేస్తాను.
ఓ దేవా మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. ఓ బల్లె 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 ఓ దేవా, మన్నే తీసి చక్కనైన నిన్నే చూసి ముచ్చటగా నన్నే చేసావా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయ్యా, జీవాత్మ నాలో నింపగనే జీవికనైతినయ్యా. నీ రూపం నాకిచ్చుటయే గొప్పగా ఉన్నదయ్యా, జీవాత్మ నాలో నింపగనే జీవికనైతినయ్యా.
భలే భలే భలేగా భలే భలే భలేగా భలే భలే భలేగా చేశావు. భలే భలే భలేగా భలే భలే భలేగా హల్లెలూయా నీకే చేస్తాను. భలే భలే భలేగా భలే భలే భలేగా భలే భలే భలేగా చేశావు. భలే భలే భలేగా భలే భలే భలేగా హల్లెలూయా నీకే చేస్తాను.
వెరీ గుడ్, బాగా చేశారు. ఒకసారి చప్పట్లు కొడదాం గట్టిగా. బాగా చేశారు కదా అక్క వాళ్ళు. అక్క వాళ్ళ చెల్లెళ్ళ? Very good. ఎవరు చెల్లెళ్ళు అయితే వాళ్ళు, అక్క వాళ్ళు అయితే అక్క వాళ్ళు. ఓకేనా? బాగా చేశారు కదా వాళ్ళు. మరి ఇప్పుడు కొత్త యాక్షన్ సాంగ్ నేర్చుకుందామా? నేర్చుకుందామా వద్దా? నేర్చుకుందామా వద్దా? అసలు ఎవ్వరు ఇంట్రెస్ట్గా లేరు కదా. నేర్చుకుందాం అక్క, చాలా చిన్నగా చెప్తున్నారు అక్క మీరు, పెద్దగా చెప్పాలక్క. నేర్చు అబ్బా పెద్దగా చెప్దామా? నేర్చుకుందామా? Are you ready? Are you ready? నాతో పాటు అనుషక్క కూడా వస్తుంది ఇప్పుడు.
ఓకే పిల్లలు, ఈరోజు యాక్షన్ సాంగ్కి ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? ఏం చిన్నగా సగమే ఉన్నారా ఇంట్రెస్ట్గా? ఫుల్గా ఉన్నారా? ఫుల్గా ఇంట్రెస్ట్ ఉందా మీకు?
లాస్ట్ వీక్ సాంగ్ బాగుందా? నచ్చిందా? డ్యాన్స్ బాగుందా? Very good. మరి ఇప్పుడు ఈ ఈరోజు కూడా మరి ఇంకొక క్రొత్త సాంగ్తో మనం డాన్స్ చేద్దామా? హ్యాపీగా హ్యాపీగా చెప్పాలి. నీరసంగా చదువుతున్నారు, ఏం వేస్తాం లేక డ్యాన్స్ అన్నట్టు. ఏంటి వేద్దామా? Very good.
మేం మేము నేర్పిస్తాము, మీరేం చేయాలి? నుంచోవాలి, అంతే కదా? నేర్చుకోవాలా నుంచోవాలా? ఓకే, మరి స్టార్ట్ చేసుకుందామా? వద్దా? ఓకే మరి.
నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, నా చిన్ని చేతులు యేసయ్యకై చప్పట్లు కొడితే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, నా చిన్ని అడుగులు యేసయ్యకై ముందుకేస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను. నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, నా చిన్ని పెదవులు యేసయ్యను స్తుతిస్తే, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను, పర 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 సతాను పారిపోతాడు సతాను.
ఓకే, బాగుందా? అస్సలు బాగాలేదు కదా ఈ పాట. ఎంజాయ్ చేశారా? మళ్ళీ ఇంకోసారి వేద్దామా?
Praise the lord.
వేద్దామా వద్దా? వద్దా? అస్సలు బాగాలేదు కదా ఈ పాట. బాగుందని వాళ్ళు చేతులు ఎత్తండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బాగుందా లేదా? మనం దేవుని స్తుతిస్తే ఏమవుతాడు సాతాను? ఎలా పారిపోతాడు?
పారిపోతాడు.
పరా పర పర పారిపోతాడు. మళ్ళీ ఒకసారి చెప్దామా? మనం దేవుని స్తుతిస్తే ఏం చేస్తాడు సాతాను? పారిపోతాడు. ఎలా పారిపోతాడు? ఆ? చెప్పండి. పరార్ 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 పారిపోతాడు. ఓకేనా? మన చేతులు ఏం చేయాలి? ఎవరికి కొట్టాలి? ఏసయ్యకి చప్పట్లు కొట్టాలి. మన కాళ్ళు ఎవరి కోసం నడవాలి? ఏసయ్య కోసం నడవాలి. మన పెదవులు ఎవరిని స్తుతించాలి? మరి ఇంకోసారి వేద్దాం యాక్షన్ సాంగ్. ఇంకొక టూ టైమ్స్ నేర్చుకొని మన కోసం ఏం వెయిట్ చేస్తుంది? స్టోరీయా గిఫ్ట్లా? గిఫ్ట్లా చాక్లెట్లా? స్టోరీయా? నేను స్టోరీ ఏం చెప్పలేదే. కండత వాక్యాలు ఎవరు చెప్తారు మరి? పోయిన వారం మీరు నేర్చుకున్నారు కదా. గబ్బ గబ్బ యాక్షన్ సాంగ్ నేర్చుకొని కండత వాక్యాలు నేర్చుకుందాం. నేర్చుకుందామా చెప్దామా? నేర్చుకుందామా?
చెప్దాం. కంటత వాక్యాలు చెప్దాం.
చెప్పాలి. ఓకేనా? కండత వాక్యాలు బాగా చెప్పిన వాళ్ళకి ఏమొస్తుంది? చాక్లెటే. ఓకేనా?
గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారక్క.
గిఫ్ట్ గిఫ్ట్ కూడా ఉంటుంది మరి. గిఫ్ట్ ఇంకోటి ఉంది కదా, ఏంటది? గేమ్. ఈరోజు చాలా చాలా మంచి గేమ్ తీసుకొచ్చాం మీకోసం. మరి ఇంట్రెస్ట్గా వినాలి, అన్నీ ఇంట్రెస్ట్గా వింటే గేమ్ కూడా ఇంట్రెస్ట్గా ఆడతాం. ఓకేనా?